దీపమైనావు ఉదయించే సూర్యుడా,
రామ్ రామ్. తాండా వాసులకి రామ్ రామ్. ఇవాళ మీ ఓటు అడగటానికి ఇక్కడికి వచ్చాను. మీ సంతోష్ నగర్ తాండా ఇంతకుముందు భీమ్గల్లో ఉంటుండే, మీది మీకు సపరేట్ తాండా చేయించినాం. ఇప్పుడు మీ సర్పంచ్ మీకున్నాడు, మీ వార్డు మెంబర్లు మీకున్నారు, మీ పైసలన్నీ కూడా మీకే వస్తున్నాయి. మీ గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ వచ్చింది, ఒక ట్యాంకర్ వచ్చింది. అట్లనే జీపీ బిల్డింగ్ 20 లక్షల రూపాయలు మంజూరైంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ సపరేటు. శ్మశాన వాటికకు 13 లక్షలు మంజూరైంది. మీకోసం మొన్ననే సపరేట్గా తీజ్ భవనం కూడా నా అక్క చెల్లెల కోసం, యాడీల కోసం తీజ్ భవనం కూడా 4.5 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఇవన్నీ కూడా జరిగినాయి. సీసీ రోడ్లు అయినాయి. ఈ గ్రామంలో ఇద్దరికి అసలుకే జాగా లేదు, ఇల్లు లేదంటే ఇద్దరికి డబుల్ బెడ్రూమ్ల ఇల్లు కూడా ఇప్పించినాం. ఇంకొక 10 మందికి జాగా ఉండి ఇల్లు లేదు అని అంటే ఆయా జాగాలో ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు 10 మందికి 3 లక్షల రూపాయలు మంజూరు కూడా చేసినాం గృహలక్ష్మి కింద. ఇప్పటికీ కళ్యాణ లక్ష్మి 12 మందికి వచ్చింది, లక్ష లక్ష రూపాయలు మీ తాండాల. అట్లనే మీ హాస్పిటల్ పోతే మీకు బిల్లులు అయితే మీరు నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు 5గురికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇప్పించినాం మీ తాండాల. ఇట్లా ఎన్ని రకాల పనులు జరిగినాయి. పెన్షన్లు ఇంకా కొంతమందికి పెన్షన్లు నలుగురికో ఐదుగురికో చెప్తున్నాడు, ఆరుగురికి పెన్షన్లు రావాలని చెప్తున్నాడు. మళ్ళీ మనం రాగానే ఆరుగురికి పెన్షన్లు కూడా చేపిస్తా. రావస్తలేవారా? చేసామంటున్నావా? అదే అదే. మంచినీళ్ళు కావాలంటే, తాగే నీళ్ళు కావాలంటే దొరకకపోతుండే, బోరు కొట్టుకునుడు, లే బోరు ఎండిపోతే మళ్ళీ ఎక్కడికన్నా దూరం పోయి తెచ్చుకోవాలి నీళ్ళు. 10 ఏళ్ళ క్రితం ఈ కొత్త ఆడపిల్లలకు తెలియదు, ఇప్పుడు పాత వాళ్ళకి తెలిసి బాధ. ఇప్పుడు కేసీఆరే మీ తాండాలనే పైపులు వేపించి పోచంపాడికి నీళ్ళు తీసుకొచ్చి ఫిల్టర్ చేసి ప్రతి ఇంట్లో ఒక నల్ల పెట్టి ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తున్నాడు మీకు. మీరు నీళ్ళ కోసం ఏడికి దూరం పోవాల్సిన అవసరం లేదు. ఇట్లా మీ ఇంట్లోనే నీళ్ళు ఇస్తున్నాడు, కరెంటు ఫుల్గా ఇస్తున్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినాయి. ఇండ్లు కట్టుకుంటామంటే 10 మందికి 3 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఇండ్లు లేని ఇద్దరికి డబుల్ బెడ్రూమ్లో ఇల్లు ఇచ్చినాం. కేవలం 60 ఎన్ని ఇండ్లు ఏడగాలి సుదర్శన్ నగర్ తాండాలే అయినాయి. కాబట్టి దయచేసి మీ ఏ పనులున్నా అన్నీ నేను చేసి పెడతా, మీకేం బాధ లేదు. ఊరు పక్క ఊరునే కాబట్టి అన్ని పనులు చేసి పెడతా. మీరు మొత్తం తాండా ఒకటి కండ్రి, దయచేసి తాండా అంతా ఒకటై మొత్తం కారు గుర్తు కొట్టేయండి. ఎవరికి మిగిలి ఉన్నా కానీ ఇంకా అవి చేసి పెడతా నేను, మీరేం బాధపడకూరి. సర్పంచ్ సాబ్ వస్తున్న దగ్గరికి తమ్ముడు వస్తాడు.
జై తెలంగాణ.
మా సేవాలాల్ మహారాజ్ కా ఏడున్నది అది? పెద్ద కానీ పెద్దగా ఉన్నదా బిడ్డ, జాగా పెద్దగా ఉన్నది కదా, గండిగానం పైసలు ఎక్కడికి వస్తారా? రోడ్ సైడ్ కూడా చేపిస్తా. మీరు మాత్రం మీ ఎన్ని ఓట్లు? ఈ 150 ఓట్ల, 160కి 160 ఓట్లు కారు గుర్తు కొడాల, ఓకేనా? కేసీఆర్ నేను గింత చేసినాం ఈ తాండాకి, మీరు కూడా మాకు అట్టనే చేయాలి దయచేసి, ఓకేనా? ఓకే, రామ్ రామ్, జై సేవాలాల్.
డబుల్ బెడ్రూమ్ दी दिनो छे, डबल बेडरूम दी दिनो छे। आपण मात्र खच्चितम प्रशांत अन्नान ओटे घालनो आपण। काई करें कतो अत्तच पायती पुना संतोष रेड्डी मिनिस्टर रे, अब्बे तो एक रोड भी घला कोनी, प्रशांत अन्ना रोड घला छे। जेर कारण दया करन सेवेन ओटे घालनो। जय तेलंगाना।
జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న.
బాల్కొండ అభివృద్ధి రామక.
అత్తమోల మెరిసినాది రామక. ఎటు చూసిన రోడ్లు వేసే రామక, సెంట్రల్ లైట్లు వెలుగులే రామక. ఎటు చూసిన రోడ్లు వేసే రామక, వీధి లైట్లు వెలుగుతున్నాయి రామక. సాగునీటి గోస తీర్చే రామక, చెక్కు డ్యాములు కట్టించే రామక. సాగునీటి గోస తీర్చే రామక, చెక్కు డ్యాములు కట్టించే రామక. ప్రశాంతన్న గుర్తులమా ప్రశాంత్.
సమావేశానికి విచ్చేసిన మన గౌరవనీయులు మంత్రివర్యులు ప్రశాంత్ అన్న గారికి పాదాభివందనాలు. మన అధ్యక్షులు దొనకంటి నరసన్న గారికి, జడ్పీటీసీ రవి గారికి, అందరికీ, మా తండా అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అన్న, మొన్న మీటింగ్లో చెప్పారన్న మీరు, మా చిన్న తండాని గ్రామ పంచాయతీ చేసిండ్రన్న మీరు. ఎందుకంటే ఆ తండాని ఈ తండా కలిపిన, ఇంకా 2 రోజులు ఆగిన, ఆగి ఈ తండాని ఆ తండా కలిపి గ్రామ పంచాయతీ చేసిన. అంటే ఎందుకంటే కాకపోతుండే గ్రామ పంచాయతీలు, ఈ చిన్న తండా గ్రామ పంచాయతీలు కాకపోతుండే. నిజంగా అన్న, నిజంగా మాకు ఈ గ్రామ పంచాయతీ కాకుండా మీరు లేకపోతే ఈ తండాలు గ్రామ పంచాయతీ కాకపోతుండే. మా తండా కంటే గ్రామ పంచాయతీ అంటే మా వాళ్ళకి ఏం తెలియకపోతుండే అన్న. భీమ్గల్లో ఉన్నప్పుడు ఏం చేయాలనో 15-15 రోజులు తిరుగుతుండే అన్న మా విలేజ్ వాళ్ళు. ఇప్పుడు అటువంటి ప్రాబ్లం లేకుండా చేసిన మన కేసీఆర్ సార్కి పాదాభివందనాలు అన్నయ్య. నిజంగా అన్న, మాకు గ్రామ పంచాయతీ ఇచ్చి మళ్ళీ 20 లక్షల బిల్డింగ్ కూడా ఇచ్చిండ్రన్న మీరు. నిజంగా అన్న, మాకు 100% అన్న సీసీ రోడ్లు ఇచ్చిండ్రన్న. 15 లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇచ్చిండ్రన్న 9 సంవత్సరాలల్లా. నా హయాంలో 10 లక్షలన్న. నిజంగా అన్న, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్న మా తండా తరపున అందరం.
నిజంగా మేము నిజంగా మీకు ఎప్పటికీ, ఎందుకంటే మీరు మాకు, నేను చెప్పకున్నా కానీ మాకు ఏం పనులున్నా తెలుసుకొని అన్న మీరు ఇచ్చిండ్రన్న. మీకు 100కు 100% నేను మా తండాల తరపున చెప్తున్నా, మీకు ఓటేసి గెలిపించుకుంటామని నేను మా తండా అందరికీ కోరుకుంటున్నానన్న. శ్మశాన వాటిక కావచ్చు 12.5 లక్షలు ఇచ్చిండ్రు, డంపింగ్ యార్డ్ కావచ్చు 2.5 లక్షలు ఇచ్చిండ్రు, ఇంకా 10 లక్షల 15 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండ్రు. మొన్న గృహలక్ష్మి 5 వచ్చినాయి అన్న, ప్రొసీడింగ్ ఇచ్చేసిన అన్న అందరికీ. ఇంకా ఎలక్షన్ కాగానే వాళ్ళకు మొదలు పెట్టమని అది కూడా చెప్పేసిన అన్న. ఎందుకంటే మొన్న ఇంకా అందరికీ అన్న ప్రతి ఒక్కరికి మన క్రాప్ లోన్ అన్న అందరికీ 1,00,000 రూపాయలు, ఎవరికి భూమి ఉందో వాళ్ళకు క్రాప్ లోన్ కూడా మాపైందన్న. రైతు బంధు 6 నెలలకు ఒకసారి అందరికి వస్తున్నాయన్న. నిజంగా అన్న మాకు అంతా చేసిన మీరు నిజంగా పేరు పేరున మీకు కృతజ్ఞత అన్న. నిజంగా మా చిన్న తాండా అన్న, చిన్న తాండా కొద్దిగా డ్రైనేజ్ కొద్దిగా ఇబ్బంది ఉందన్న. మొన్న కూడా చెప్పామన్నా మీకు డ్రైనేజ్, ఎందుకంటే మా జీపీల డబ్బులతోటి మేము చేయలేకపోతున్నామన్నా. అయితే ఇంకోటి మా గుడి ఉందన్న, గుడి శివలాల్ మహారాజ్ మొన్న ఇచ్చిరన్న మీరు. నిజంగా 4 లక్షల మన తీజ్ పందిరికి శివలాల్ మహారాజ్ 4 లక్షలు ఇచ్చిరన్న, మీకు పాదాభివందనాలన్న. ఎందుకంటే వేరే ఎమ్మెల్యే మన పార్టీ వేరే ఎమ్మెల్యే నుంచి తీసుకొచ్చిరన్న మీరు. మీకు నిజంగా మేము ఎస్టీ వాళ్ళం ఎప్పటికీ మర్చిపోవద్దన్న. నిజంగా మీకు పేరు పేరున దండాలన్న. ఎందుకంటే చాలా చేస్తురన్న మాకు, మా విలేజ్ వాళ్ళకు కూడా అందరికీ అదే చెప్తున్నా. ఎందుకంటే మీలాగా మాకు దొరకరన్న, ఎవ్వరు దొరకరు నిజంగా అన్న. నిజంగా అన్న. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై
సేవాలాల్. రామ్ రామ్. వారొచ్చి సుదర్శన్ నగర్ తాండా ప్రజలందరికీ కూడా, అన్నదమ్ములకు, యాడీలకు అందరికి కూడా రామ్ రామ్. సర్పంచ్ గారు అన్నీ చెప్పేసారు, నేనేం చెప్పేది లేదు. ఇక మంచిగా కేసీఆర్ గారు మీది మీకు తండా చేసినాడు, మీ గ్రామ పంచాయతీ అయిపోయింది. గ్రామ పంచాయతీ బిల్డింగ్కి 20 లక్షలు ఇచ్చిండు, 15 లక్షల రూపాయలు సీసీ రోడ్కి ఇచ్చినాం, ట్యాంకర్ వచ్చింది, ట్రాక్టర్ వచ్చింది, డంపింగ్ యార్డ్ వచ్చింది. మొన్ననే మీకు మా అక్క చెల్లెళ్ళు తీజ్ ఆడతారంటే మీకు తీజ్ బిల్డింగ్ కూడా ఇచ్చినాం మొన్ననే 4.5 లక్షలకి. అట్లనే ఒక ఐదుగురికి జాగాలు ఉన్న ఇల్లు లేవంటే గృహలక్ష్మి కూడా ఇచ్చినాం, 3-3 లక్షలు ఒక్కొక్కరికి ఐదుగురికి. ఒక 24 మందికి పెన్షన్లు వస్తున్నాయి. ఒక ఇద్దరికి హాస్పిటల్ బిల్లు ఇప్పించిన, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించిన, కళ్యాణ లక్ష్మి లక్ష లక్ష రూపాయలు 8 మందికి వచ్చినాయి ఈ తాండాల.
ఇట్లా ఇంతకుముందు ఎవరు ఉన్నప్పుడు రాలే. ఇట్లా కళ్యాణ లక్ష్మి లేకుండే, సీఎంఆర్ఎఫ్ లేకుండే, తీజ్ బిల్డింగులు రాలే, గ్రామ పంచాయతీ కాలే, ఇట్లా ఎవరు ఉన్నప్పుడు కాలేదు. కేసీఆర్ కారు గుర్తు నేను వచ్చినాకనే అయినాయి. కాబట్టి మీ అందరు కూడా నాతోటి ఉండుర్రి, మొత్తం తాండా అంతా ఒక్కటి చెయ్యండి. మీకు ఇంకా డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నదని అది కూడా నేను చేసి పెడతా, మీకేం బాధ లేదు. మీకు రైతు బంధు వస్తున్నది మంచిగా, రైతు బంధు కూడా వస్తున్నది, 10,000 రూపాయలు ఎకరానికి వస్తుంది. రుణమాఫీ కూడా జరిగిపోయింది అందరికీ. కాబట్టి ఎన్ని ఓట్లు మీ? 180 ఓట్లల్లో 180 ఓట్లు ఎవరికి వస్తాయి? యాడీలు చెప్పాలి, ఎవరికి వస్తాయి? ఎవరికి? కారు గుర్తుకు వస్తాయి. ఓకేనా? మీరు కారు గుర్తుకు మొత్తం ఓట్లేయండి, మీ మళ్ళా మోరీలన్నీ నేనే చేసి పెడతా. ఓకే, రైట్. జై తెలంగాణ.